చిలకలూరిపేటలో ఆమె చక్కని స- పరిపాలన, సుపరిపాలన చేసింది, అందుకనే ఆమెను గుంటూరు పశ్చిమ పంపించారని చెప్పారు. ఒక టాక్ నడుస్తుంది.
అదేం లేదు సార్, ఇక్కడ గెలవనే భయంతో వెళ్ళిపోయింది. అభివృద్ధి చేసిన ఆమె అయితే చిలకలూరిపేట నన్ను ఉండాలి కదా సార్. పత్తిపాటి పుల్లారావు గారు ఎన్నో కోట్లు తీసుకొచ్చి మా నీటి సా నీళ్లు కానీ, రోడ్లు కానీ, సాదీఖానాలు కానీ, మన ఈ మన మసీదులు కానీ, మరో అన్నీ చేసి పెట్టారు. పుల్లారావు గారు అనుకున్న కారణాల వల్ల జగన్కి ఒక్కసారి ఒక్కసారి అయిన వాళ్ళకి ఈ ప్రజలు అట్టా మోసపోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాలు ఏ ప్రభుత్వం ఇది బీసీలకు కానీ, అన్ని కులాల వాళ్ళకి, విద్యార్థులకు కానీ, అన్ని రైతులకు కానీ అన్ని సౌకర్యాలు ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు, మన పత్తిపాటి పుల్లారావు గారు అవకాశం ఉంది కాబట్టి గెలుస్తారనే నమ్మకం, అదొక మాకు అదొక ఆశ ఉంది. పాతిక వేలు మెజార్టీతో పత్తిపాటి పుల్లారావు గారు గ్యారంటీ గెలుపు ఖాయం. దీనికి ఎవరైనా మీ ఈ పని చేశానని రమ్మని చెప్పండి వాళ్ళని. ఓకే, ఎక్కడైనా సరే మేము
అయితే ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో కూడా అక్కడ విడదల రజని గెలిచే ప్రసక్తి లేదంట.
గెలవదు సార్, గెలవదు, అది వాస్తవం, అది గ్యారంటీ వాస్తవం అది.